ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు జామకాయ జామకాయతో టూ చూసారు కదా తమ్నైల్లో, జామకాయతో నా అనుబంధం ఫ్రెండ్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. జామకాయలు అంటే ఇష్టపడిన వాళ్ళు నాకు తెలిసి ఎవరు ఉండరు. కామన్గా మార్కెట్లో దొరుకుతూనే ఉంటాయి, ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలోనే ఉంటాయి కదా. ఇంకా న్యూట్రిషన్స్ వైటమిన్స్ కూడా మెండుగా ఉంటాయి కాబట్టి వైటమిన్ సి, మంచి వైటమిన్ ఏ, అన్ని వైటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. సో జామకాయని మ్యాక్సిమం చాలామంది ఇష్టపడతారు, నాకు కూడా, అందులో నేను కూడా ఒకదాన్ని. నాకైతే చాలా ఇష్టం జామకాయ అంటే. ఇంకా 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 వేరే ఏ ఫ్రూట్తో అంత బంధం అనుబంధం ఉండదు, కానీ జామకాయ అంటే నాకు అంత చచ్చే అంత ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి ఇదిగోండి జామకాయ చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టం అండి. జామకాయలు చిన్నప్పుడు మేము స్కూల్లో చదువుకునేటప్పుడు కూడా మా ఇంటి దగ్గర పెద్దగా ప్లేస్ ఉండేది కాదు మొక్కలు పెట్టుకోవడానికి కూడా, చిన్న ప్లేస్ ఉండేది. ఆ ప్లేస్లోనే నాకు మొక్కలంటే చాలా ఇష్టం, మా నాన్నగారికి కూడా ఇష్టమే అనుకోండి. అక్కడ చేయడానికి అక్కడ ప్లేసే ఉండదు, కానీ నాకు నచ్చిన మొక్కలు చిన్న రోజ్ ఫ్లవర్స్ అని చిన్న చిన్న పూల మొక్కలు అవి పెట్టేసుకునేదాన్ని. ఇంకొద్దిగా ప్లేస్ ఉంటే ఒకసారి ఏమైంది, నేనే నా చిన్నప్పుడు జామకాయ మొక్క తీసుకొచ్చి మా ఇంటి దగ్గర పెట్టాను. కొంచెం ప్లేస్లోనే, అసలు అదేమో పెద్ద చెట్టు అయ్యిద్ది కదా, అది చిన్న ప్లేస్లోనే పెట్టుకున్నాను. అది అది తొందరగానే గ్రో అయిపోయింది, పెద్ద చెట్టు, కాయలు ఫుల్గా వచ్చేసాయండి. ఎందుకంటే ఇంత ఈ సైజే అనుకుంటా, చిన్న చిన్న మీడియం సైజ్ ఇంత ఇంత కాయలే చెట్టు నిండా వచ్చేసాయి. ఇంకా స్కూల్ నుంచి రావటం ఇంకా టైము ఏం లేదు, ఏ టైం పడితే ఆ టైం నచ్చినన్ని ఎన్ని అంటే అన్ని చాలా వచ్చేసాయి కదా. నాకు చిన్న చిన్నగా బాగుండేవి, టేస్ట్గా కూడా భలే బాగుండేవి, ఫ్రెష్గా అలా కోసేసుకుని. ఇంకా వర్షాలు పడుతున్నప్పుడు చక్కగా ఇంకా బాగా కనిపించేవి. వర్షం కొంచెం తగ్గగానే పైకి వెళ్ళిపోయి డాబా మీదకి వెళ్ళిపోయిందండి. కింద ప్లేస్ ఉండదు మాకు, కొంచెం ప్లేసే, డాబా పైకి వెళ్ళిపోయి జామకాయలు కోయటం, నచ్చినన్ని ఇంకా నా కడుపు ఫుల్ అయ్యే వరకు తినేసేసి <laughs> తినేసి తినేసి కిందకు వచ్చేసేదాన్ని. ఇంకా నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, మాది కిరాణా షాప్ అని, షాప్లో కూడా మేము తినగలిగినన్ని తినేసేసి మిగిలిన ఇంకా చాలా చిలకలు కొట్టేసేసి పాడైపోయాయి. చాలా కాయలు కోసేసి ఒక బేసిన్ అయ్యి ఒక బేసిన్ నిండా తీసుకొచ్చి కొట్లో పడేసేది మా అమ్మ. పైకి వెళ్తే కోసుకురండి అని చెప్పేది. కోసేసి కొట్లో పిల్లలు ఆఫ్టర్నూన్ త్రీ థర్టీకి అలా స్కూల్ అయిపోతుంది కదా, గవర్నమెంట్ స్కూల్ పక్కన, జామకాయలు చూస్తే పిల్లలందరూ కూడా కొనుక్కునేవాళ్ళు. రూపాయికి రెండు చిన్న చిన్నవి కదా, రెండు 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 మూడు అట్లా ఇచ్చేస్తూనే ఉండేవాళ్ళం. చెట్లే కదా బోళ్ళని ఉండేవి, మాకు ఫుల్గా తినేసి మిగిలినవి కూడా అట్లా. జామకాయ అసలు నాకు చూడగానే తినబుద్ధి అయిద్ది ఫ్రెండ్స్. పొద్దున్నే పరగడుపున బ్రష్ చేసుకోగానే కాయ కనిపిస్తే చాలు ఫస్ట్ జామకాయ తినేస్తాను. ఇంకా ఇంకా ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నా అవన్నీ తర్వాత. ఇంకా క్యారెట్ కూడా, పచ్చి క్యారెట్ కనిపిస్తే, క్యారెట్స్ మనకి ఎక్కువ రెగ్యులర్గా ఉండవు, చెట్టు ఉంటే జామకాయలు రెగ్యులర్గా ఉంటాయి కాబట్టి ఇది బాగా అలవాటు. క్యారెట్ కనిపించినా కూడా తింటాను, ఇష్టమే.
పరగడుపునైనా తినేస్తా. బ్రష్ చేయగానే నాకు జామకాయ కానీ క్యారెట్ కానీ కనిపిస్తే ఈ రెండిట్లో ఏది వదలను. మిగతా యాపిల్ కానీ ఇంకా ఏదన్నా అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఏదో తినాలి కాబట్టి ఫ్రూట్స్ మంచిది హెల్త్ కానీ తింటాను. కానీ ఇవి మాత్రం అసలు ఇంకా ప్రాణం పెట్టేస్తాను అనమాట జామకాయకి, అంత ఇష్టం. క్యారెట్ కూడా తింటాను, ఇష్టమే ఫ్రెండ్స్. అలా చిన్నప్పుడు నేను పెట్టుకున్నాను, అది పెద్దగా అయిపోయింది. బోల్డన్ని కాయలు అమ్మకు అమ్మ కూడా పైకి వెళ్ళినప్పుడు బట్టలు ఆరేసినప్పుడు కూడా ఆవిడ కూడా బాగా తినేసేది. మేమిద్దరమే అనుకుంటా బాగా తినింది జామకాయలు అయితే ఇంట్లో. ఇంకా మిగతా వాళ్ళు కూడా తింటారు కానీ మేము బాగా తినేసేవాళ్ళం. ఇంకా తిని పైకి వెళ్ళినప్పుడల్లా తినేసి మిగిలినవన్నీ కోసేసి బేసిన్లో వేసి కొట్లో వేసేస్తే పిల్లలందరూ కొనేసేవాళ్ళు. జస్ట్ తొందరగా అయిపోయి పిల్లలు కూడా ఇష్టమే కదా, బాగుంటాయి. ఇంకా మా చెట్టుకాయలు చిన్న చిన్నగా చక్కగా ఇంత ఉండేవి, స్వీట్గా ఉండేవి. అసలు అసలు ఎన్ని తిన్నా నేనైతే అసలు లెక్కే లేదు, తింటానే ఉండేదాన్ని. ఎన్ని తింటున్నానో కూడా నాకే తెలియదు. బోరు కొట్టే వరకు, నోరు నొప్పి వచ్చే వరకు తింటూనే ఉండేదాన్ని. అంటే పండుకాయ ఇష్టం లేదు, మళ్ళీ పండుకాయ కూడా ఆరోగ్యానికి మంచి బెనిఫిట్సే కానీ ఏమో అలా దూరకాయలే అసలు ఎన్నంటే ఎన్ని తినేసేదాన్ని అంటే. ఇంకా జామకాయ కూడా హెల్త్కి కూడా చాలా మంచిది. అసలు అప్పట్లో అవేం తెలీదు, అయినా కానీ అంత పిచ్చి ఇష్టం అనమాట, అలా తినేసేదాన్నండి. ఇంకా అలా అలా ఫుల్గా ఫుల్గా అయితే జామకాయలు తిన్నా. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత కూడా అప్పట్లో లేదు, ఏదో చిన్న మొక్క ఉందో అసలు అప్పుడు కూడా లేదో తెలీదు. మేము పైకి వచ్చిన తర్వాత ఆ మొక్క కూడా పె పెరిగింది, పెట్టారు. తర్వాత పెరిగి ఇంకా పైన మళ్ళీ <laughs> జామకాయ చెట్టు ఎక్కడికి వెళ్ళినా నా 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 నీడలాగా వచ్చినట్టు మా పైన కూడా మొక్క వచ్చిందండి. ఇప్పుడు ఇప్పుడు ఆ కాయ కోసుకుని తింటున్నాను, మీకు చూపించడానికి ఇలా కొరికి జస్ట్ అలా పెట్టుకున్నాను. కానీ మనసు ఆగట్లేదు, దాని నుంచి తినేయాలి తినేయాలి అని వీడియో కోసం కాయన్నా పడుతుందని చెప్పి నేను ఇలా కొరికి కొద్దిగా కొరికి అలా ఉంచేసానండి. అంతా నాకు అనుబంధం చాలా ఇష్టం అండి జామకాయ. ఇంకా బయటికి ఎప్పుడైనా మా శ్రీవారు మా ఆయన తీసుకెళ్తే ఏ ఫ్రూట్ కనిపించినా అడగను. ఇప్పుడు పిల్లలు ఫ్రూట్స్ కావాలి కాబట్టి తీసుకోండి అంటాను, కానీ అది కూడా తక్కువే, ఆయన తీసుకొస్తూ ఉంటారు. జామకాయ కనిపించిందంటే చాలు ఇంకా ప్రాణం తీసి కొనే వరకు వదిలిపెట్టను. జామకాయ కొనవా జామకాయ కొనవా అని అది కనిపిస్తే మాత్రం ఆగనండి. మిగతా ఏ ఫ్రూట్స్ కనిపించినా అంత ఇంట్రెస్ట్ చూపించను. ఇంకా ఆరోగ్యానికి తినాలి కాబట్టి తింటా అంతే. అంత అనుబంధం అనమాట నాకు జామకాయతో. అందుకనే దేవుడు నా నుంచి విడిపోకూడదని చెప్పి నేను పెరిగిన చోట, నేను చిన్నప్పటి నుంచి పెద్ద వరకు పెద్ద వరకు మా మ్యారేజ్ అయిపోయిన వరకు మా బాబు పుట్టినప్పుడు కూడా ఉందండి జామకాయ చెట్టు. పాపం రీసెంట్గానే అది చనిపోయింది. అది చని చనిపోయేది కాదేమో, అక్కడ కొంచెం అక్కడ ప్లేస్ లేక అది బట్టలు ఉతికిన వాటర్ అవి ఇవి వెళ్ళి అనుకుంటా అది చనిపోయింది. మొత్తానికి ప్లేస్ లేదు అక్కడ, సపరేట్గా దానికి ఏం చేయలేదు, కేరింగ్గా అట్లా అయిపోయింది. ఇంకా కానీ దాని గింజలు పడి చాలా వరకు పడిపోయాయండి గింజలు.
జామకాయ చెట్టు గింజలు ఉంటాయి కదా, ఆ చిలకలు కొట్టేసినవి. మాకు మా వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుందండి మా ఇంటి పక్కనే, అది మాకు ప్లేస్ కూడా ఉండదు. ఆ పైన చిన్నగా ఆ గుడి పైన ఏదో మట్టి ఉంటే ఆ మట్టిలో లైన్గా వచ్చేసేయండి మొక్కలు పడిపోయి. ఇంకా చూడు, చాలామంది అడుగుతూ ఉండేవాళ్ళు జామకాయ బాగుంటాయి ఈ కాయలు మొక్కలు కావాలని చెప్పి. ఎంతమంది అడిగితే వాళ్ళకి, ఇంటి పక్కన వాళ్ళకి ఎవరైనా అడిగితే వాళ్ళకి ఇచ్చేసాము ఇచ్చేసామండి. మేము కూడా అక్కడక్కడ పెట్టాము, కానీ ప్లేస్ లేదు కదండి, రోడ్స్ అయ్యి సరిపోయేది కాదు. కొమ్మలు అయ్యి వెళ్ళే వాళ్ళకి వ్యాన్స్ వాటికి అడ్డం వచ్చేది. సర్లేని తీసాము. దాని విత్తనాలు మొలిచిన మొక్క కూడా ఇంతే, ఇంతకన్నా స్వీట్గా చిన్న చిన్న కాయలు భలే బాగుండేయండి. ఇంకా అక్కడక్కడ కూడా పెట్టుకున్నాము. ఇంకా రోడ్డుకు ప్లేస్ సరిపోలేదని అవి కూడా తీసేయాల్సి వచ్చింది. కానీ చాలా మిస్ అయిపోయా మిస్ అయి మిస్ అయిపోయామండి ఆ మొక్కను మాత్రం. చెట్టు పెద్ద వృక్షం అయిపోయి, చిన్న మొక్కగా తెచ్చుకుని పెట్టుకున్నాను నేను, అది పెద్ద వృక్షం అయిపోయి ఎన్నో కాయలు ఇచ్చింది. అసలు ఎంతో ఆరోగ్యం, ఎన్ని తిన్నానో లెక్కే లేదు నాకైతే. చాలా బాగుంటాయండి. <laughs> కొట్లో కూడా మేము వేసేసి షాప్లో కూడా అమ్మేసేవాళ్ళం. ఇంకా ఇంకా చాలా మొక్కలు వచ్చినాయి, చాలామందికి ఇచ్చేసామండి. నిజంగా వాళ్ళ ఇంట్లో, మా ఇంటి పక్కన వాళ్ళ ఇంట్లో కూడా ఆ మొక్కలు పెద్దగా అయ్యి కాయలు కూడా కాసేయి, మేము చూసుకునే వాళ్ళము. అప్పుడు అనిపించేది ఈ మొక్కే కదా అని చెప్పి భలే బాగుండేది. అలా ఇంకా నన్ను నా ఇక్కడ మ్యారేజ్ అయిన తర్వాత కూడా, ఇప్పుడు మేము పైకి వచ్చిన తర్వాత కూడా అది పెరిగి పెరిగి ఈ మధ్య వన్ ఇయర్ నుంచి అనుకుంటా కాయలు కాస్తుంది. జామకాయ చెట్టు ఎక్కడికి వెళ్ళినా నా నాతోనే వచ్చినట్టు అనిపించింది, ఇంకా అది కూడా వచ్చింది. <laughs> అంతే ఫ్రెండ్స్, నేను ఈ ఈ అనుబంధం మీతో షేర్ చేసుకుందామని ఇలా తీసుకున్నాను జామకాయతో. మీకు కూడా నచ్చిందా ఫ్రెండ్స్? నా వీడియోస్ మీకు కూడా నచ్చితే please watch my videos and like, share and subscribe friends. ఇంకా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసుకున్నాను కాబట్టి మీ సపోర్ట్ కూడా నాకు ఎంతో ముఖ్యం ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచిగా సపోర్ట్ ఇవ్వండి. సపోర్ట్ ఇస్తున్నారు చాలా వరకు, చాలా thank you. Support ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. చాలా చాలా thanks. Okay friends, bye bye. <laughs> Bye friends. జామకాయ. <laughs>